హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు మీకు ఉపయోగపడే వీడియో అయితే ఒకటి తీసుకురావడం జరిగిందండి. మన వెహికల్లో ఒక లోడ్ అయితే వెళ్తూ ఉంది. మనకి ఆ లోడ్ వచ్చేసి సిమెంటు రెడీమేడ్ ప్రహరీ గోడ కడతారు కదండి, ఆ మెటీరియల్ అయితే మన వెహికల్లో వెళ్తూ ఉంది. మనకి రెండు ఎకరాల్లో మన ప్రహరీ కట్టాలని చెప్పేసి మనకి ఆర్డర్ రావడం అయితే జరిగిందండి. అందుకోసం అని చెప్పేసి మనం తీసుకొని వెళ్తున్నాము. ఇది అడుగుల లెక్క అయితే మనం మాట్లాడుకుంటామండి. అడుగుల లెక్క మనం ఎంత అడుగుకి ఎంత అని చెప్పేసి మనం మాట్లాడుకుంటూ ఉంటాము. ఈ ల్యాండ్ వచ్చేసి మొత్తం రెండు ఎకరాలు అయితే ఉందండి. ఈ ల్యాండు నున్న బైబస్ రోడ్లు అయితే మనం ఇది చేస్తూ ఉన్నామండి. ప్రహరీ కట్ కడుతూ ఉన్నాము. మీకు కూడా ఇలాంటివి మీకు కావాలి అనుకుంటే మన వీడియోలో నెంబర్ పెడతానండి. మనకి హోల్సేల్ ధరల్లో మనకి అయితే లభిస్తాయండి. ఎక్కడ అంటే మన విజయవాడ నుండి హైదరాబాద్ వెళ్ళే రూట్లో జూపూడిలో బస్ స్టాప్ బ్యాక్ సైడ్ అయితే మనకి ఈ అర్తి ఉంటుందండి. మనకి అర్తి వచ్చేసి చాలా పెద్దది ఉంటుంది. మనకి ఈ ప్రహరీ గోడలే కాకుండా మన ఇంటికి సంబంధించిన సిమెంటు మెటీరియల్ అయితే మనకి సిమెంట్ దర్వాజాలే కానివ్వండి, కిటికీలు, అలాగే వరలు, మన ఫినిషింగ్ పోల్స్లు, అలాగే నేమ్ బోర్డులు, ఇలాంటి రెడీమేడ్ ప్రహరీ, కూర్చునే సిమెంట్ బల్లాలు, పూల కుండీలు మనకి అన్నీ అయితే లభిస్తాయండి. అన్నీ హోల్సేల్ ధరలకే చాలా దూరం కూడా మన దగ్గర ఉండి తీసుకెళ్ళడం జరుగుతుంది. రీసెంట్గా మన ఫాలోవర్స్ కూడా తెలంగాణ సైడ్ నుండి కూడా వచ్చి మనకి కిటికీలే కానీ దర్వాజాలు కానీ లోన్లు అయితే తీసుకొని వెళ్తూ ఉన్నారు. ఎందుకంటే మన దగ్గర క్వాలిటీ ఉంటుంది, అలాగే చాలా తక్కువ ధరలకి వాళ్ళు మిగతా వాళ్ళకి వేరే వాళ్ళకి అమ్ముకునేటట్టు కూడా మన దగ్గర అయితే వీలుగా ఉంటుందండి. అలాగే చూసి ఇస్తూ ఉంటాం. ఎందుకంటే మనం ఛానల్ నుంచి వ్యాపారం చేస్తూ ఉన్నాము. అలాగే అందరికి అనుకూలమైన ధరల్లో మనం అయితే ఇస్తూ ఉన్నామండి. మీకు కూడా ఈ అర్దీల్లో మీరు కూడా పెట్టుకొని అమ్మాలి అనుకుంటే మన దగ్గరకు వచ్చి ఈ సిమెంటు కిటికీలు, దర్వాజాలు, ఎంటర్ కిటికీలు ఇలాంటివన్నీ ఆర్డర్ చేసి మనకి లోడింగ్ చేసుకుని తీసుకెళ్ళొచ్చండి. మీకు ఇలాగే ఈ ఖాళీ స్థలంలో రెడీమేడ్ ప్రహరీ చాలా స్పీడ్గా వర్క్ అయితే మనకి అవుతూ ఉందండి. మనకి వర్షం పడకుండా ఉంటే చాలా స్పీడ్గా అయితే లాగిస్తారండి.
ఈరోజు క్లైమాక్స్ అండి. ఇది ఆల్రెడీ రెండు ఎకరాల స్థలంలో సుమారు ఒక పది రోజుల నుంచి చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మధ్యలో వర్షం పడిందండి, దాని గురించి అయితే కొంచెం ఇబ్బంది అయిపోయింది మనకి. అలా ఒక నాలుగు రోజులు మనకి వర్క్ అయితే ఆగిపోయి ఉంది. మనకి టాపీ మేస్త్రులు వీళ్ళతో కొంచెం కట్టాలంటే స్టాండర్డ్గా కొంచెం లేట్ అయిపోతూ ఉంది కదండి. అందుకోసం ఇది చుట్టూ మనకి ప్రహరీ కట్టుకుంటే రెడీమేడ్ ప్రహరీ కట్టి చాలా స్పీడ్గా అయితే వర్క్ అయితే అయిపోతూ ఉంది. మనకి మీరు ఒప్పచెప్తే మనకు అడుగుల లెక్క అయితే మనం చేసి ఒప్పచెప్పే బాధ్యత అయితే మనదండి. మీకు కూడా ఇలాంటివి కావాలనుకుంటే మన నెంబర్లకైతే సంప్రదించండి. మన అరటి వచ్చేసి జూపుల్లో అయితే ఉందండి. మీకు కావాల్సి ఉంటే తప్పనిసరిగా సంప్రదించండి. అడుగుల లెక్క అయితే మనం తీసుకొని మనమైతే చేస్తామండి. ఇలాగే ఇలా ప్లేన్ అండి. ప్రస్తుతానికి ఈ ల్యాండ్ ఓనర్ గారు మనకి ప్లేను ప్రహరీ అయితే ఆర్డర్ చేశారు. దీంట్లో రెండు మూడు రకాల మోడల్స్ ఉంటాయి. అలాగే మీకు ఖాళీ ల్యాండ్లో బోర్డులు పెట్టుకొని మీరు సేల్ చేసుకోవాలనుకున్న అలాంటి నేమ్ బోర్డులు కూడా ఉంటాయి. అలాగే కూర్చునే సిమెంట్ బల్లాలు కూడా మీ నేమ్ వేసి ఆర్డర్ చేస్తే మీ నే మీ నేమ్తో కావాలనుకుంటే మనకు ఆర్డర్ ఇస్తే అయితే అలా నేమ్తో కూడా కొట్టి ఇస్తామండి. మీకు సిమెంట్ వర్క్స్లో అన్ని రకాలైన మెటీరియల్ అయితే మన దగ్గర అయితే ఉంటూ ఉందండి. ఇదే కాదండి, మనం ఈ వీడియో ఇప్పటికి రెండో మూడో మనం వీడియోలు అయితే పెట్టాం. చాలామంది మన వీడియోలు చూసి మన అరటి దగ్గరికి వచ్చి ఇలా చూసుకొని వెళ్ళి ఆర్డర్ చేసి చాలామంది అయితే తీసుకెళ్తూ ఉన్నారు. మీకు కూడా తక్కువ ధరల్లో మనకి కావాలి అనుకుంటే మన నెంబర్కి సంప్రదించండి. మన ఓనర్ గారు డైరెక్ట్ నెంబర్ అయితే పెడుతూ ఉన్నానండి. మీరు సంప్రదించి డైరెక్ట్ అరటి దగ్గరికి వచ్చి ఓనర్ గారితో మాట్లాడుకోండి. మాట్లాడుకున్న తర్వాత మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఓనర్ గారు సరుకు పలానా టైంకి పంపించమంటే పంపిస్తారండి. మీకు ఏ మెటీరియల్ అయినా సపోజ్ మీరు ఒక ఇల్లు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, డైరెక్ట్గా మీరు ఇల్లు కట్టే కట్టించుకునే వాళ్ళు కూడా వచ్చి తీసుకెళ్ళొచ్చండి. అందరికీ అయితే ఇస్తారండి. మీరు అరటి వాళ్ళకి ఇస్తారు, అలాగే డైరెక్ట్ ఇంటి ఓనర్ కూడా డైరెక్ట్ కూడా ఇస్తారండి. హోల్సేల్ ధరలకైతే మన దగ్గర అయితే లభిస్తాయండి. ఈ ప్రహరీ కట్టడానికైతే చాలా స్పీడ్గా అయితే అయిపోతుందండి. మన దగ్గర ఏడు అడుగులు ఆరు అడుగులు అలా ప్రహరీ కట్టించుకుంటారు. ప్రజెంట్ కట్టేదైతే ఆరు అడుగులు హైట్ అండి కట్టేది. దీంట్లో లోపల ఒక ఎకరంలో ఏడు అడుగులు కట్టించుకున్నారు, ఇంకొక ఎకరంలో బయట పక్క ఆరు అడుగుల్లో అయితే కట్టిస్తూ ఉన్నారండి.
మీకు కూడా కావాలనుకుంటే మన నెంబర్కి అయితే తమ్ తప్పనిసరిగా అయితే సంప్రదించండి. ఇది నున్న బైబస్ రోడ్లో, సూరంపల్లి వెళ్ళే రోడ్లో అయితే ఈ ప్రహరీ అయితే మనం కట్టడం జరిగిందండి. కంప్లీట్ అయితే అయిపోయింది. కంప్లీట్ అయ్యే రోజు అయితే మనం ఈ వీడియో అయితే తీసామండి. చాలా నీట్గా ఉంటుందండి. మనకి డిజైన్ ఉన్నాయి, ఇలా ప్లేన్ కూడా ఉన్నాయి. మీకు మటుకి ఖాళీ స్థలంలో కంపల్సరీగా మీరు ఇలా ప్రహరీ స్పీడ్గా అవ్వాలంటే మటుకి ఇది మటుకి ట్రై చేయండి. డెఫినెట్గా మీకు ఉపయోగపడుతుందండి. ఇది ట్రై చేస్తే చాలా స్పీడ్గా అయితే మీకు వర్క్ అయితే అయిపోతూ ఉందండి. సపోజ్ మనం ఒక ప్లేస్ కొనుక్కొని మనం వేరే ఊర్లో ఉంటున్నాము, ఆ ప్లేస్ మనకి కొలత ప్రకారం కరెక్ట్గా ఉండాలంటే ఇలాంటిది ఒకటి మీరు ఆర్డర్ చేసేసుకుంటే మీకు స్పీడ్గా అయితే అయిపోతుంది. మీ ప్లేస్ ఎప్పుడు వచ్చి చూసుకున్నా కరెక్ట్ కొలతలతో మీకైతే కనబడిపోతుందండి. ఇబ్బంది పడకుండా ప్రతిసారి వచ్చి కొలతలు వేసుకోకుండా ఒకసారి కొలత వేసుకొని చుట్టూ మీరు ప్రహరీ కట్టించారంటే రెడీమేడ్ ప్రహరీ మీకు స్పీడ్గా అయితే ఎప్పుడన్నా వచ్చిన ల్యాండ్ ఎంత ఉంది ఏంటనేది మనకి ఈజీగా అర్థమైపోతుందండి. మీకు కూడా ఈ మెటీరియల్ కావాలి అంటే మన నెంబర్కి అయితే సంప్రదించండి. డైరెక్ట్ ఓనర్ గారి నెంబర్ అయితే మీకు ఈ వీడియోలో పెడుతూ ఉన్నాను. ఇది మనకి విజయవాడ నుండి ఇరవై కిలోమీటర్ దూరంలో హైదరాబాద్ వెళ్ళే హైవేలో అయితే ఉందండి. ఇబ్రహీంపట్నం పక్కన జూపుడి అనే ఊర్లో అయితే మనకి ఈ సిమెంటు దర్వాజాలు, కిటికీలు, ప్రహరీ గోడ, రెడీమేడ్ వరలు ఇవన్నీ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఇంటికి సంబంధించిన సిమెంటు వారు సిమెంటు మెటీరియల్ అయినా ఇవి ఈ రెడీమేడ్ ప్రహరీ అయినా మన దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీరు మటుకి ఈ నెంబర్ పెడుతూ ఉన్నాను. మీకు డౌట్ ఉంటే ఓనర్ గారితో మీరు మాట్లాడిన తర్వాతే మీరు కొనసాగించండి. ప్రహరీ కట్టి రీసెంట్గా ఒక రెండు రోజులు అయితే అవుతుందండి. మనకి నున్నాలో నున్న బైబస్ రోడ్లో సూరంపల్లి రోడ్లో అయితే ఈ ప్రహరీ అయితే కట్టామండి. Thank you friends.